సార్ ఇప్పుడు జనాభా చూసుకుంటే కోట్లల్లో ఉంది, బిలియన్స్లలో ఉంది. కానీ ఇప్పటికీ కూడా ఐవీఎఫ్ సెంటర్లలో చూసుకుంటే అసలు పిల్లలు లెక్క ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఈ మధ్య అయితే పెళ్ళయి పదిహేను సంవత్సరాలు, కొందరికైతే ముప్పై సంవత్సరాల దాకా పిల్లలు లేరని చెప్పేసి ఐవీఎఫ్ బారిన పడుతున్నారు. అక్కడికి వెళ్ళి అప్పటికి కూడా కొంతమందికి ఇంకా అదృష్టం అనేది వర్తించడం లేదు. మరి ఐవీఎఫ్ సమస్యకి ఆయుర్వేదంలో ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా సార్?
ఆయుర్వేదంలో అద్భుతమైన పరిష్కారాలు ఉన్నాయండి.
ఓకే,
జనరల్గా ఏంటంటే మనం వంద సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఈ ఐవీఎఫ్ గివిఎఫ్ సెంటర్ లేవు
లేవు. పది సంవత్సరాల ముందు కూడా అంత లేవు గురుజీ, ఇప్పుడు బాగా ఎక్కువైంది.
లేవు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మనం తినే ఆహార విహారాలు జనరల్గా ఏంటంటే నీరు తాగేది కూడా ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు తాగుతున్నాం, ఆ తినేది ప్యాకింగ్ ఫుడ్.
అవును
కాబట్టి ఏంటంటే పురుషులకేమో వీర్యకణాలు తగ్గిపోతున్నాయి, స్త్రీలకేమో గర్భదోష సమస్యలు అంటే పీసీఓడి ప్రాబ్లమ్స్, దాంట్లో నీటి బుడగలు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును, పీసీఓడి.
దీనికి ఈ ఈ సంతానం లేని సమస్యలకు ఒక చక్కటి పరిష్కారం ఇంట్లో వాడుకునే ఒక వైద్యం చెప్తాను నేను. కుంకుమ పువ్వు మనం అందరికీ తెలిసిందే.
అవును,
కుంకుమ పువ్వు అంటే రెండు వందల ముప్పై రూపాయలకు రెండు వందల యాభై రూపాయలకి ఇక్కడ మార్కెట్ దొరుకుతుంది. అది కాదు, six thousand rupees per gram,
okay, pure.
original pure అనమాట. అది ఏంటంటే అనంతపూర్ కానీ కర్నూలు కానీ పండిస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు నాలుగు గ్రేడ్గా చేస్తారు. ఆరు వేలు ఒకటి, మూడు వేల ఐదు వందలు ఒకటి, రెండు వేలు ఒకటి, రెండు వందల యాభై ఒకటి, ఇట్లా ఇట్లా గ్రేడ్స్ చేస్తారు అనమాట. అది కనుక ఒరిజినల్ది ఒక గ్రాము ఐదు గ్రాములు అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటే అంత క్వాంటిటీ. ఒక ఎగ్జాంపుల్ ఒక టెన్ గ్రామ్స్ తీసుకున్నాం అది, లేకపోతే ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాము. ఫైవ్ గ్రామ్స్కు అల్లం, అల్లంని చిన్న చిన్న ముక్కలు చేసి, అల్లము పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసి సేమ్ క్వాంటిటీ.
అల్లం,
ఇప్పుడు ఎగ్జాంపుల్ కుంకుమ పువ్వు ఐదు గ్రాములు తీసుకుంటే అల్లం ఒక ఐదు గ్రాములు. ఇంకొకటి ఏంటంటే పిప్పళ్ళు, పిప్పళ్ళు పిప్పళ్ళు అంటే అందరికి ఐడియా ఉంటుంది, కట్టెల్లాగా ఉంటుంది జనరల్గా.
పిప్పలు, అవునవును విన్నాను గురు.
ఆ పిప్పళ్ళు ఒక ఫైవ్ గ్రామ్స్, అంటే అన్నీ సేమ్ క్వాంటిటీస్.
Same quantity.
ఇంకొకటి ఏంటంటే మిరియాలు. ఈ మిరియాలను ఏం చేయాలంటే ఆ తీసుకునే ఐదు గ్రాములు కూడా సున్నపు తేటలో నానబెట్టి ఒక రెండు గంటలు సున్నపు నీళ్ళు ఉంటాయి కదండి, సున్నంలో నీళ్ళు పోస్తే పైన తేటలాగా వస్తుంది. ఆ తేటలో ఏం చేయాలంటే ఆ తేట తీసి పక్క పెట్టుకొని ఈ మిరియాలు అందులో వేసి ఒక టూ అవర్స్ నానబెట్టి నీడలో ఎండబెట్టుకోవాలి.
తేటలాగా వస్తుందా?
ఈ నాలుగు కుంకుమ పువ్వు, అల్లము, మన ఇది పిప్పళ్ళు, మిరియాలు, ఈ నాలుగు ఏం చేయాలంటే మా మేమైతే కలవంలో వేసి నూరుతాం.
మిరియాలు,
మర్దనం గుణవర్ధనం అని ఎంత రుద్దితే అంత మందు తయారైద్ది అనమాట.
అంత
దీన్ని రుద్దిన తర్వాత ఒక పౌడర్ రూపంలో అవుతుంది. అంటే దగ్గరికైనా కూడా దాన్ని నీడలో ఎండబెట్టుకుంటే పౌడర్ రూపంలో అవుతుంది. దాన్ని కనుక ఇప్పుడు మనం ఇటు చేసుకుంటే ఈ విధంగా అవుతుంది పౌడరు.
ఓకే.
దీన్ని ఏం చేయాలంటే ఉదయం సాయంత్రము ఒక చిటికెడు, అసలు వాస్తవంగా ఇంతకుముందు సూది మొనంత మందు, జొన్న గింజంత మందు, చిటికెడు మందు, ఇప్పుడు ఏంది డబ్బాలు డబ్బాలు చేసి ప్యాకెట్లు ప్యాకెట్లు ఇస్తారు. అది కాదు వైద్యం. ఇది కనుక ఒరిజినల్ ప్యూర్ కుంకుమ పువ్వు అయితే దీన్ని ఈ ప్యాకెట్ నెల రోజులు వస్తుంది,
అమ్మ అంత చిన్న ప్యాకెటా?
ఇంత చిన్న ప్యాకెట్. ఇది జస్ట్ టెన్ గ్రామ్స్ ప్యాకెట్.
అంటే ఇంత ఇంత తీసుకున్నాం అదే.
ఈ చిటికెడుతో రెండు చిటికే రెండు ఏళ్ళతో ఎంత తీసుకుంటే అంత ఈ చేతిలో వేసి తేనె ఇట్లా వేసి ఇట్లా నాకేయడమే. స్త్రీ పురుషులు ఇద్దరు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఎంటీ స్టమక్తో తినకముందు కనుక తీసుకొని ప్రతిరోజు వాడితే ఒక నలభై రోజులల్లా మొత్తం శారీరక శుద్ధి అయ్యి వీర్యకణాలు పురుషులకు పెరుగుతుంది. గర్భదోష సమస్యలు అంటే గర్భ గర్భం మొత్తం క్లీన్ అయిపోతుంది. పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, నీటి బుడగలు కానీ, ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఇవన్నీ మొత్తం అన్నీ క్లోజ్ అయిపోయి చాలా యాక్టివ్ అవుతారు వాళ్ళిద్దరు.
హ్మ్.
అప్పుడు కలిసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో pregnancy వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇది చాలా మందికి నేను కొన్ని లక్షల మందికి ఇచ్చిన యోగం. నేనేంటంటే నోని ఫర్మెంటెడ్ జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత only cancer, H I V and kidney problems, ఈ పిడ్స్, ఈ నాలుగు తప్ప మిగతా అన్ని యోగాలు మీ మీ అన్ని ఛానళ్ళ ద్వారా నేను చెప్తున్నాను.
హ్మ్. అవును.
ఎందుకంటే ప్రతి ఒక్క వైద్యుడు ఒక ప్రతి ఒక్క వ్యక్తి ఒక వైద్యుడిగా మార్చాలి, మీ వంటింటి వైద్యశాలని చాలామంది చెప్తుంటారు.
అవును.
కానీ ఆ యోగం ఎలా చేసుకోవాలో తెలియదు. ఇప్పుడు మిరియాలు ఉన్నాయి, మిరియాలు ఎట్లా చేసుకోవాలో తెలియని మనం ఏం చేస్తాం?
తెలివని చాలా మంది ఉన్నారు గురూజీ. అవును.
కాబట్టి నేనేం చేస్తున్నా అంటే నాకు ఈ ఈ ఇదే నోని ఫర్మెంటెడ్ జ్యూసే నాకు సరిపోతుంది. కాబట్టి నేను చేసే వైద్యాన్ని అన్నీ టోటల్గా మీరు ఇంట్లో చేసుకునే విధంగా చెప్తున్నాను.
హ్మ్.
కాబట్టి తప్పకుండా ఈ క్యూక్యూబ్ ఛానల్లో వచ్చి ఈ ఈ దీన్ని కనుక ఇప్పుడు ఎగ్జాంపుల్ అమ్మా, ఈ వీడియో కనుక ఎవరైనా షేర్ చేస్తే ఇప్పుడు వేరే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్గా ఆ జబ్బు ఉన్న వాళ్ళ కాడికి చేరితే వాళ్ళే వైద్యం చేసేవాళ్ళు, వాళ్ళే డాక్టర్లు అది.
అవును. అవును. నిజంగానే. కరెక్టే అది.
కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క వ్యక్తి ఈ యొక్క వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ, జనరల్గా ఏంటంటే ఎన్నో యోగాలు భారతదేశంలో ప్రతి వైద్యుని దగ్గర కొన్ని వేల యోగాలు ఉంటాయి.
అవును.
అంటే యోగం అంటే చేసుకునే తీరి, అంటే ఏ విధంగా ఏ విధంగా చేసుకోవాలో.
తీసుకున్న తరికలు చాలా ఉంటాయి.
కాబట్టి నేను ఒక ఆలోచనకు వచ్చా. ఏంటంటే ఈరోజు భారతదేశం మొత్తం చాలా మంది మేధావులు చెప్పే మాట ఏంటంటే ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ అవుతాడు రాబోయే కాలంలో.
ఓకే.
ఇప్పుడు చైనా నుంచి ఒక మనకు ఉప్పు దిగుమతి అవుతుంది.
క్యాన్సర్ పేషెంట్.
మనకి ఇక్కడ నలభై రూపాయలు దొరికితే మనకు అది ఐదు రూపాయలకే వస్తుంది.
హ్మ్.
ముప్పై ఐదు రూపాయలు కక్కుర్తి పడి ఇక్కడ ఉన్న ప్రజలను మొత్తం ఆ క్యాన్సర్ బారిన పడే విధంగా చేస్తున్నారు.
ఉప్పుతోనా అమ్మా!
అది పరిస్థితి. ఏంటంటే సాల్ట్, టేస్టెడ్ సాల్ట్ అంటారు, దాని రకరకాల పేర్లు ఉన్నాయి.
అవును.
కాబట్టి మనం బయట హోటల్లో భోజనం చేసే పరిస్థితి లేదు, టిఫిన్ చేసే పరిస్థితి లేదు, గప్చుప్పులు తినే పరిస్థితి లేదు, స్వీట్లు తినే పరిస్థితి లేదు.
హ్మ్.
చక్కెరకు బదులుగా ఒక రసాయనం వాడుతురట, అది కూడా స్వీట్నెస్సే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎవరైనా పిల్లలు మనకు అసలు వాస్తవంగా పిల్లల్ని బాల్యం నుంచే కాపాడుకోవాలి.
అవును. ఇప్పుడు అదే ప్రాబ్లమ్ వచ్చింది గురూజీ.
పిల్లలు ఏంటంటే ఇప్పుడు ఆడపిల్ల అనుకోండి, ఆ పీరియడ్స్ రెగ్యులర్ వస్తున్నాయా లేదా, త్రీ డేస్ వస్తున్నాయా, ఫైవ్ డేస్ వస్తున్నాయా, త్రీ డేస్ సైకిలా, ఫైవ్ డేస్ సైకిలా అన్నది తల్లిదండ్రులు ఏంటంటే తల్లిదండ్రులు ఇప్పుడు భార్య భర్తలు ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏమో ఓల్డేజ్ హోమ్లో, పిల్లలు ఏమో హాస్టల్లో.
హ్మ్. తల్లి కూడా పట్టించుకునే స్టేజ్‌లో లేరు. హ్మ్.
అసలు ఆ రజస్వల అయిన తర్వాత అసలు ఆ పీరియడ్స్ ఎట్లా వస్తాయి, ఏంది ఫైవ్ డేస్ ఏదన్నా ఇప్పుడు తల్లిదండ్రులు మాట్లాడే పరిస్థితి లేదు. పిల్లగాడు ఆలన పాలన ఉంటే కొద్ది పెద్దగా అయిన తర్వాత పిల్లల్ని అబ్జర్వేషన్ చేస్తారట తండ్రులు. ఇంతకుముందు నేను ఒక పెద్ద ఆయన్ని తొంభై ఏళ్ళ వ్యక్తిని కలిస్తే ఆవిడ పెళ్ళేడుకు వచ్చిందని కొన్ని పద్ధతులు ఉంటాయి.
హ్మ్. హుహు.
అవన్నీ నా నా కొడుకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడా లేదా అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని నియమాలు పాటించి ఆ తల్లి ఉంటే నా బిడ్డ నువ్వుల లడ్డూలు కానీ లేకపోతే ఇలాంటివన్నీ కొబ్బరి లడ్డూలు కానీ తయారు చేసి ఆ పీరియడ్స్ సరిగా రాకపోతే అవి పెట్టేది. ఎక్కడ హాస్పిటల్కి పోయేది కాదు,
ఇంట్లోనే ఇంకా వైద్యం అంతా.
ఇంట్లోనే వంటింటి వైద్యం చేసేది.
హ్మ్.
ఈరోజు పరిస్థితి ఏంటంటే అందరూ అన్ని హాస్టళ్ళు, ఓల్డేజ్ హోములు అయిన తర్వాత అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చెప్పే మాటలు విన్న కుటుంబము, ఇంట్లో డెలివరీ అయిన కుటుంబము, వాళ్ళు ఏడుపట ఎక్కువ ఉండదట.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు చూడండి, వాడు కంటిన్యూగా ఏడుపుతూనే ఉంటాడు,
అది ఏడుస్తే స్టార్టింగ్. అవును. ఏదైనా దొరికినా దొరకకపోయినా, ఫుడ్ బాలేకపోయినా అంటారు.
దొరకపోయినా
ప్రతి దానికి ఏడుపు మాత్రం ఉంటది.
రకరకాల. అవునండి. కాబట్టి ఏంటంటే వాస్తవంగా ఏంటంటే మన మన శరీరము మనము దీన్ని ఏ విధంగా మలుచుకో, సంకల్ప గుణం ఉంటుందట శరీరంలో.
హ్మ్. హ్మ్.
అంటే మన శరీరాన్ని మనం ఎట్లయినా మార్చుకోవచ్చు.
అదే.
మనం తాగొద్దు, తాగొద్దు అంటే తాగొద్దు, ఏదైనా ధూమపానం చేయొద్దు, చేయొద్దు అంటే చేయొద్దు, అంటే నాన్ వెజ్ తినొద్దు, తినొద్దు అంటే తినొద్దు.
తాగొద్దు అంతే. హ్మ్.
అంటే ఈ విధంగా సంకల్ప గుణం ఉంటుందట. కాబట్టి మన శరీరాన్ని మనమే మార్చుకోవాలి. ఎవరో వచ్చి మనకు మారవరు, ఏ ప్రభుత్వం మారదు, లేకపోతే ఏ డాక్టర్ వచ్చి మీ మన శరీరాలను మార్చరు. ఎవరికి వారు అవేర్నెస్ పొంది తప్పకుండా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకునే స్టేజ్కి మీలాంటి ఛానళ్ళు ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో మేము వైద్యం చేసుకుంటే వాళ్ళని తీసుకొచ్చి చూపెడుతున్నారు.
హ్మ్.
ఈ దాంట్లో ఏంటంటే చాలా రకాలుగా మనం కనుక ఎంతో ఉపయోగకరమైన విషయాలు తెలపాలన్న ఉద్దేశంతో అనేక ఛానళ్ళలో నేను ఈ విధంగా కొన్ని రెమెడీస్ చెప్తున్నాను. తప్పక మీరు ఇంట్లో పాటించి కామెంట్ రూపంలో కింద తెలియజేస్తే మాకు కూడా ఏంటంటే ఇంకా సాటిస్ఫైడ్ అయ్యి ఇంకా రకరకాలుగా చెప్పాలని ఉంటుంది.
సంతోషం.
కాబట్టి తప్పక ఈ వీడియోని షేర్ చేస్తానని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.
ధన్యవాదాలు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.